నా పేరు కోడుమూరి ఇంద్రజ. మా నాన్నగారి పేరు కోడుమూరు మాదన్న, మా అమ్మ పేరు కోడుమూరు లక్ష్మీదేవి. నాది బేతంచెర్ల మండలం, బేతంచెర్ల గ్రామం, హనుమాన్ నగర్ కాలనీ. నేను 2025లో రాసిన DSCలో 1924 ర్యాంక్ సాధించాను. నాకు SGT విభాగంలో పోస్టు సంపాదించాను. మొదటి అటెంప్ట్లోనే నేను విజయం సాధించడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా అమ్మ నాన్న కూడా చాలా కష్టపడి కూలి పని చేస్తూ మమ్మల్ని చదివించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మేము నలుగురం పిల్లలమైన కూడా ముగ్గురు ఆడపిల్లలము, ఒక మగ అబ్బాయి. కానీ కష్టపడి అంటే మేము ఇంతకుముందు ఉన్న గ్రామంలో ఎవరు కూడా ఇంటర్ దాటి ఎవరిని ఎక్కువ చదువులు చదివించలేదు. కానీ మా నాన్న మా మీద ఉన్న హోప్స్తో ఉన్నత చదువులను చదివించినాడు. అదే నమ్మకంతో మేము కూడా బాగా చదువుకొని మొదటి ప్రయత్నంలోనే జాబ్ సంపాదించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను జాబ్ సాధించడానికి నా వెనక అంటే ఇలా నన్ను కృషి చేసిన వాళ్ళు ఎవరు అంటే మొదటిగా నా తల్లిదండ్రులు. వాళ్ళు మా మీద నమ్మకంతోనే మమ్మల్ని చదివించారు. అలాగే ఇంతకుముందు నేను చదివిన KGBVలో ఉన్న మేడం వాళ్ళు, అలాగే ఇంటర్లో చదివిన సార్ వాళ్ళు కూడా ఎంతో ఎంకరేజ్మెంట్, ఉన్నత చదువులు చదువు అమ్మా, బాగా చదువుతావు, నువ్వు మంచిగా మంచి స్థాయిలో స్థిరపడతావు అని ఎంకరేజ్మెంట్ చేయడం వల్లనే బాగా చదువుకొని ఇలా అలాగే వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకొని చదివినాం. మేము రేపు వెళ్ళిన స్కూల్కి కూడా ఏ విధంగా అంటే వాళ్ళు చదివిన చదువు వాళ్ళ జీవితంలో ఉపయోగపడేలా, అలాగే 10 మందికి ఉపయోగించేలా సహాయపడుతుంది.
నా పేరు జయశ్రుతి. నేను బేతంచెర్ల మండలం, బేతంచెర్ల గ్రామం, హనుమాన్ నగర్ కాలనీలో ఉంటాను. మా ఇంటి పక్కన అక్కకి DSCలో జాబ్ వచ్చింది. అదే మా కాలనీలో ముగ్గురికి జాబ్ వచ్చింది. అలాగే ఇంద్రజ అక్కకి, గంగాధర్ అన్నకి, మరో అన్న శిక్ష వాళ్ళ అన్నకి నా యొక్క కంగ్రాచులేషన్స్.